ప్రొఫెసర్ కోదండరామ్ గారికి మరి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియామకం చేస్తే మరి KCR అండ్ బీఆర్ఎస్ పార్టీ కుట్రపూరితంగా అనవసరంగా కోర్టులో కేసులు వేసి ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారాన్ని అడ్డుకోవడం జరుగుతున్నది. మరి తెలంగాణ ఉద్యమానికి మరి ఎంతో తెలంగాణ విద్యావంతుల వేదిక ఏర్పాటు చేసి మరి జేఏసీ ఏర్పాటు చేసి సకల జన సమ్మె ద్వారా సబ్బండ వర్గాలను ఏకం చేసి తెలంగాణ ఉద్యమానికి కొండంత అండంగా ఉన్న కోదండరాం గారిని గౌరవించకుండా KCR ప్రభుత్వం 10 ఏళ్ళు పరిపాలించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఆయనకు గౌరవించి ఎమ్మెల్సీ పదవి ఇస్తుంటే కుట్ర చేసి అడ్డుకోవడం ప్రమాణ స్వీకారాన్ని మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం తెలంగాణ జనసమితి పక్షాన. మరి పౌర సంఘాలుగా అందరం పూర్తిగా KCR బీఆర్ఎస్ పార్టీ వైఖరిని తీవ్రంగా మేము ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం KCR చిత్రపటాన్ని మరి దహనం చేసి కాల్చి ఈరోజు నిరసన సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని మరి అమరవీరుల స్తూపం వద్ద మరి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
రథసారథి అయిన KCR తర్వాత మన ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారు గత అతని జీవితాంతము తెలంగాణ ఉద్యమం కోసమే పోరాటం చేసి తెలంగాణలో సబ్బండ వర్గాల ప్రజలను ఐకమత్యం చేసి తెలంగాణ సాధించి తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలనే ఆశయ సాధనలో అతను పనిచేస్తూ ముందుకు సాగాడు. అదేవిధంగా 2009లో జేఏసీగా ఏర్పడి ఈ తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించిన ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారిని టీఆర్ఎస్ ప్రభుత్వము సముచిత స్థానం ఇవ్వకపోగా కాంగ్రెస్ ప్రభుత్వము ఈనాడు అతని యొక్క పోరాట ప్రతిమను గుర్తించి ఎమ్మెల్సీ పదవి గవర్నర్ కోటాలో కేటాయిస్తే ఈ అతనికి అగౌరవపరిచే విధంగా, అంటే తెలంగాణ సమాజాన్ని అగౌరవపరిచే విధంగా కోర్టులో కేసులు వేయడం, కేసులు వేసి ఆ జడ్జీలు కూడా ఆ స్టేలు విధించడం వలన ఈరోజు అతని యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిలిపివేయడం జరిగింది. కాబట్టి అమరవీరుల స్ఫూర్తిగా మేము ఏమంటున్నామంటే ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారికి సముచిత స్థానం కల్పించడంలో బీఆర్ఎస్ పాత్ర కూడా ఉండాలని కోరుకుంటున్నాం. మళ్ళీ ఇలాంటి అతన్ని అగౌరవపరిచే విధంగా ఎవరైతే ప్రవర్తిస్తారో వాళ్లకు హెచ్చరికగా మేము గుర్తు చేస్తున్నాం ఏంటంటే కోదండరామ్ సార్ గారిని సముచితంగా గౌరవించండి. అతన్ని సముచిత స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఎలాగైతే ఎమ్మెల్సీ ఇచ్చిందో అతన్ని ఇంకా న్యాయస్థానంలో తెలంగాణ పరిపాలనలో సవ్యంగా సాగే విధంగా అతను మంచి సలహాలను సూచనలు ఇస్తూ అతన్ని ముందుకు తీసుకుపోయే విధంగా తెలంగాణ సమాజం గౌరవిస్తుంది. కాబట్టి అతన్ని అగౌరవపరిచే విధానాన్ని పూర్తిగా వేరే పార్టీల వాళ్ళు విడనాడాలని కోరుకుంటూ నేను డిమాండ్ చేస్తున్నాను.
రామ్ సార్ గారికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులను గౌరవించి ఎట్లాగైతే 250 గజాల స్థలాన్ని ఉద్యమకారులకు ఇస్తూ మరి ఎన్నికలకు ముందుకెళ్ళింది. తెలంగాణ వచ్చింది అనంటే తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్నటువంటి నష్టాలను చూసి ఆనాడు రాయలసీమ ఆంధ్ర ప్రాంతం పెట్టుబడిదారుల కబంధ హస్తాల్లో తెలంగాణ ఉన్నదని చెప్పి తెలంగాణ ఉద్యమకారులంతా కూడా తెలంగాణలో నివసించే ప్రజలకు, తెలంగాణలో ఉన్నటువంటి వ్యవసాయదారులకు, తెలంగాణలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి నిరుద్యోగుల కోసం మరి ఈ యొక్క తెలంగాణ రావాలని చెప్పి ఆనాడు మరి పోరాటంలో ముందుంటే మరి KCR 2009లో మరి తీసుకున్నటువంటి నిమ్మరసం తీసుకొని వెనక్కి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంటే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కానీ కాకతీయ యూనివర్సిటీ నుంచి కానీ మరి జాక్ అనేది ఒకటి తయారు చేసుకొని కోదండరామ్ గారు అన్ని పార్టీలను ఏకం చేసి అన్ని ఉద్యమకారులను ఏకం చేసి మరి సాగరహారము మిలియన్ మార్చ్ చేసినప్పుడు నువ్వు ఏ సంధిలో వండుకున్నావు KCR, ఏ బొక్కలో వండుకున్నావు, ఎక్కడ దాగుకుంటా కూర్చున్నావు బిడ్డ? హరీష్ రావు నువ్వు ఏడున్నావు? మరి నువ్వు అగ్గిపెట్టె వేసుకొని పెట్రోల్ వేసుకొని మరి అగ్గిపెట్టె దొరకని అగ్గిపెట్టె మంత్రి, మరి మాజీ మంత్రి నువ్వేడున్నావు బిడ్డ? మరి కేటీఆర్ నీ అయ్యను ఉద్యమంలో మేము నడిపిస్తామని తీసుకెళ్తే మా అయ్యను ఖరాబ్ చేస్తున్నటువంటి కేటీఆర్ నువ్వేడ చిప్పలు కడుక్కుంటున్నావు లండన్లో అమెరికాలో? బిడ్డ మీకు బాగా బలిసింది. ఇవాళ తెలంగాణ లోపల ఉన్న ప్రజలంతా కూడా మిమ్మల్ని చీత్కరిస్తే కూడా మీరు బద్మాసుల్లాగా చేసి కోదండరాం సార్ గారికి మరి ఆయనకు కాంగ్రెస్ పార్టీ గౌరవించి ఎమ్మెల్సీ గవర్నర్ కోటాలా ఇచ్చి మరి గవర్నర్ కూడా ఈయన ప్రొఫెసర్ ఉన్నాడు, మరి ఉద్యమకారుడు ఉన్నాడు, ప్రజా సంఘాల నాయకుడు ఉన్నాడు, తెలంగాణ సాధించినటువంటి జాతిపిత ఉన్నాడు అని చెప్పి మరి గవర్నర్ అయినటువంటి మరి ఆమె యొక్క విచక్షణ అధికారాలతోటి మిగతా వాళ్ళకి ఇవ్వకుండా మరి ప్రజా సంఘాలతో మమేకమైనటువంటి కోదండరాం సార్ గారికి ఇవ్వడం సమంజసమే అని చెప్పి ఆమె ఉత్తర్వులు జారీ చేస్తే మీరు హైకోర్టు ద్వారా అడ్డుకుంటారు బిడ్డ. ఎన్ని రోజులు అడ్డుకుంటారా బై మీరు? మీ దమ్ము ఎంత ఉందో చూస్తాం బిడ్డ. మీరు హరీష్ రావు సంగారెడ్డి కాలు పెట్టాలన్నా, కేటీఆర్ హైదరాబాద్ కాలు పెట్టాలన్నా బిడ్డ మమ్మల్ని దాటిపోవాలంటే మరి చాలా టైం ఉన్నది. మీ బద్దలు భాషింగాలైతే బిడ్డ కాకతీయ శిలాతోరణంకు మిమ్మల్ని గుంజుకపోయి ఆరాడేస్తాం బిడ్డ. ఇప్పటికీ దోచుకున్న సరిపోలేదా? ఇప్పటికీ దాచుకున్న సరిపోలేదా? తెలంగాణను మొత్తం నిర్వీర్యం చేసిర్రు, అన్ని వర్గాలను నిర్వీర్యం చేసిర్రు, అన్ని రకాల డిపార్ట్మెంట్లను నిర్వీర్యం చేసిర్రు. 10 సంవత్సరాల దాకా 15 సంవత్సరాల దాకా ఇంక్రిమెంట్లు లేవు, వాళ్ళకు ప్రమోషన్లు లేవు, తెలంగాణలో ఉన్నటువంటి చదువుకున్న విద్యార్థులకు కొలువులు లేవు, ఉన్నటువంటి ప్రాజెక్టుల ద్వారా నీళ్లు లేవు. మీరు ఎంత దుర్మార్గమైన పాలన అందించిర్రో మరి చూస్తూ ఉన్నాము. ఇప్పుడు మీ బిడ్డ మీ బద్దలు భాషింగాలు చేస్తాం, మీరు ఏడుంటారో చూస్తాం, మీరు ఎట్లా తిరుగుతారో చూస్తాం. తెలంగాణలో కొడుక
మీరున్నారుగా, మీరు కోదండరాంకి అడ్డుకుంటారా? అంత మునవాళ్ళు అయ్యరా? కోదండరాం కంటే మునవాడు ఈ రాష్ట్రంలో ఉన్నాడా? కోదండరాంను మించిన నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్నాడా? ఉద్యమం చేసి ఆంధ్ర వాళ్ళను ఎదిరించి, ఆంధ్ర నాయకత్వాన్ని ఎదిరించి, అక్కడ జేఏసీని ఎదిరించి ఢిల్లీ పార్లమెంటులో గలం వినిపించేలా కాంగ్రెస్ నాయకులను ఆనాడు ఒప్పించినటువంటి ఘనత కోదండరాం సార్కు చెందుతుంది. కోదండరాం ముఖం చూసే సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. కాబట్టి రేపు తెలంగాణ మరి ప్రొఫెసర్ కోదండరాం, తెలంగాణ రథసారథి, జాతిపిత అయినటువంటి కోదండరాం రేపు సంగారెడ్డికి వస్తున్నాడు. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా రేపు ఆయనకు మరి విజయోత్సవ సభ అనుకోండి, ఆయనకు సన్మాన సభ అనుకోండి, ఆయన మరి నియంత్రిత పోకడలకు సంబంధించి చాలా భాషను చెప్పేది ఉంటుంది. కాబట్టి అందరు ఉద్యోగస్తులు కూడా తరలి రావాలి. మరి ఇలా దిష్టిబొమ్మ దహనం చేసడం ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.